గ్లూకోజ్ తక్కువ అయితే తల తిరిగి పడిపోతాం, కానీ అదే గ్లూకోజ్ ఎక్కువైనా కూడా మీకు చాలా రకాల రోగాలకి అది దారి చేసి ఇస్తుంది. షుగర్ లాంటి పదార్థాలు రక్తానికి గ్లూకోజ్ని తొందరగా రిలీజ్ చేసేలాంటి పదార్థాలని తినేదానివల్ల గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది. అలాగే అవుట్పుట్ తగ్గిపోయింది అంటే ఎవరు శ్రమ వహించి ఎనర్జీ క్యాలరీస్ని బర్న్ చేసి చేసేలాంటి పనులు తక్కువైపోయిన దానివల్ల గ్లూకోజ్ సెల్ లోపలికి వెళ్ళినా అరే ఇక్కడ ఆల్రెడీ బ్యాటరీ ఫుల్ ఉందని మళ్ళా బయటికి వచ్చేసి రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతున్నాయి. సో ఫస్ట్ అవుట్పుట్ని కరెక్ట్ చేసుకునేదానికి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అవసరము. ఇప్పుడు మైదా గురించి మాట్లాడి అక్కడి నుంచి నెక్స్ట్ పదార్థాలు ఏవైతే గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్కి కారణంగా ఉన్నాయో దాని గురించి కంటిన్యూ చేస్తాం. సో మైదా అంటే ఏంటి? గోధుమ పిండితోనే చేసింటారు, కానీ దాంట్లో ఉన్న ఆ కొంచెము ఫైబర్ వల్ల అది కొంచెం బ్రౌన్ కలర్లో కొంచెం ఒరటుగా అనిపిస్తుంది అనే కారణానికి దాంట్లో ఉన్న ఆ కొంచెం మంచితనాన్ని తీసేసి తెల్లగా కనిపించేలాగా చేసేదే మైదా. అంటే ఎలా బాత్రూంలో మన టైల్స్కి బ్రౌన్ కలర్ దుమ్ము మట్టి చేరుకున్నప్పుడు బ్లీచింగ్ పౌడర్ వేసి క్లీన్ చేస్తామో అదే రకంగా గోధుమ పిండిని బ్లీచ్ చేసినప్పుడు మైదాగా తయారవుతుంది. సో గోధుమ పిండిని బ్లీచ్ చేసేదానికి ఏం వాడతారు? అలోక్సేన్ అనే ఒక కెమికల్ని వాడతారు. సో బ్లీచింగ్ పౌడర్ లాగా మైదా తయారు చేసేదానికి వాడుతున్న దానివల్ల ఏం చేస్తుంది ఈ అలోక్సేన్? మన మేదుజీరక అంగం ప్యాంక్రియాస్ గురించి నిన్న మాట్లాడామే. సో అన్నీ కనెక్ట్ అవుతూ వస్తాయి, ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంపార్టెంటే. ఏం చేస్తుంది మేదుజీరక అంగము?
ఏం రిలీజ్ చేస్తుంది? ఇన్సులిన్ని రిలీజ్ చేస్తుంది. అలాగే కార్బోహైడ్రేట్ డైజెషన్కి అవసరం ఉన్న ఎంజైమ్స్ని కూడా రిలీజ్ చేసి ఇంటెస్టైన్ లోపలికి పంపిస్తుంది. సో ఈ రకమైన పనులు చేసేలాంటి ప్యాంక్రియాస్ని వెళ్ళి దానిలో ఉన్న బీటా సెల్స్ అని పిలుస్తారు, దాన్ని చంపేసే పని అలోక్సేన్ చేస్తుంది. ప్యాంక్రియాస్ పని చేయలేదంటే ఆటోమేటిక్గా diabetes ఒక వారం లోపలే ఆ అన్ని ల్యాబ్ యానిమల్స్లో వచ్చేస్తుంది. సో అంత పెద్ద డోసేజ్లో డైరెక్ట్గా తీసుకోకుండా ఉన్నా, ప్రతిసారి మీరు బేకరీలో వెళ్ళి బిస్కెట్ తిన్నప్పుడు, ప్రతిసారి మీరు బయటికి వెళ్ళి సమోసాలో, కుల్చాలో, నూడిల్సో, బ్రెడ్డో, బర్గరో తిన్నప్పుడు, ఆ ప్రతిదాన్ని మైదా తీసుకున్నప్పుడు కొంచెం అంశము ఈ అలోక్సేంది మీ దేహం లోపల చేరుకొని క్రమేణంగా మీ ప్యాంక్రియాస్ అంటే మేదుజీరక అంగాన్ని నాశనం చేస్తుంది. సో ప్యాంక్రియాస్ పని చేయలేదంటే, ఇన్సులిన్ ఉత్పత్తి సరిగ్గా జరగట్లేదంటే ఖచ్చితంగా గ్లూకోసు మీ రక్తం లోపల పెరుగుతూ వస్తుంది. 60-70లో వస్తున్న రోగాలు ఇప్పుడు 30 వయసులో, 20 వయసులో వస్తున్నది భయపడాల్సిన విషయము. అంటే హ్యాపీగా హెల్తీగా పనులు చేసుకొని లైఫ్ లీడ్ చేసే సమయంలో రోగాలతో బాధపడుతూ టాబ్లెట్లు మింగి జీవనం చేస్తున్నాము. సో చిన్న చిన్న వయసులోనే షుగర్ వచ్చేదానికి ఒక ముఖ్యమైన కారణము ఇది కూడా అయి ఉంటుంది. సో చక్కెర నోట్లో వేసుకుంటున్నాము, చక్కెర వల్ల చాలా తొందరగా దేహంలో గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది. అలాగే మైదా వాడుతున్నాము, మైదాలో ఉన్న ఆ కెమికల్ ప్యాంక్రియాస్ని డిస్ట్రాయ్ చేస్తుంది. అదే రకంగా ఇంకా రెండు పదార్థాలు ఏవి? అందరూ అరే మేడం మేమైతే బేకరీ పదార్థాలు తినలేదు, ఇంట్లోనే చక్కగా అన్నము చారు పప్పు చేసుకొని తింటాము, చపాతీలు తింటున్నాము, అయినా కూడా మాకు షుగర్ వచ్చింది, అయినా కూడా మాకు బీపీ వచ్చిందే అని చాలామంది అడుగుతారు. సో దీనికి ఏం సంబంధం అంటే మొత్తం ప్రపంచమంతా ఆహారం అనుకొని వాడుతున్న ఈ రెండు ధాన్యాలు నిజంగా చూస్తే, సైన్స్ పరంగా చూస్తే మానవుడికి సరి అయిన ఆహారమే కావు.
ఎందుకు అని ప్రశ్న మీరు అడగచ్చు. ఎందుకంటే ఈ రెండు పదార్థాల్లో ఫైబర్ అనేది, పీచు పదార్థం అనేది అస్సలు లేనే లేదు. కొందరు అంటారు మేము బ్రౌన్ రైస్ తింటాము, రెడ్ రైస్ తింటాము, పాలిష్ చేసుకోకుండా బియ్యం తింటాము అని. మీరు అవి ఏం చేసినా కూడా దాంట్లో ఉండేదెంత? 0.2% ఫైబర్ మాత్రమే. అదే అందరూ వాడే రకంగా పాలిష్ చేసుకొని తింటే తెల్ల బియ్యం అయితే 0% ఫైబర్. గోధుమలు, మన జవారీ గోధుమల్ని వాడితే దాంట్లో 1.2% ఫైబర్ ఉంటుంది. కానీ ఇప్పుడు దాన్ని హైబ్రిడ్ చేసి, మాడిఫై చేసి, అది ఇది చేసి దాంట్లో పీచు పదార్థం ఇంకా తక్కువ అయ్యేలాగా చేసి, దాంట్లో ప్రోటీన్ అంశం ఎక్కువ అయ్యేలాగా, పిష్ట పదార్థం ఎక్కువ అయ్యేలాగా చేసి తయారు చేశారు. సో మామూలుగా మార్కెట్లో దొరికే గోధుమల్లో చాలా తక్కువ ఫైబర్ ఉంటుంది. దాన్ని మైదాగా బ్లీచ్ చేస్తే దాంట్లో కూడా 0% ఫైబర్ ఉంటుంది. సో పీచు పదార్థం లేని కారణం దీంట్లో ఏముంటుంది? ఓన్లీ పిష్ట పదార్థం. పిష్ట పదార్థం అంటే కార్బోహైడ్రేట్ ఉండేదానివల్ల దీన్ని తిన్న తర్వాత కేవలం 30 నిమిషాల లోపల, 30 మినిట్స్ లోపల సడన్గా మీ రక్తంలో గ్లూకోజ్ పెరుగుతుంది. So time and glucose levels, ఇది గ్లూకోజ్ లెవెల్ అయితే రక్తంలో సడన్గా అది చక్కెర తిన్నప్పుడు ఒక్క నిమిషమే చాలు. ఎందుకంటే చక్కెర అంటే ఏమి, ఒకే స్టెప్ డైజెషన్లో గ్లూకోజ్ ప్లస్ ఫ్రక్టోస్గా రిలీజ్ అయిపోతుంది. షుగర్ నోట్లో వేసుకున్న వెంటనే ఒక నిమిషం లోపలే గ్లూకోజ్ సడన్గా పెరిగితే, బియ్యము గోధుమలు తిన్నప్పుడు 30 నిమిషాల లోపలే దాంట్లో ఉన్న మొత్తం పిష్ట పదార్థం ఒకేసారి మీకు దిఢీరని రక్తంలో గ్లూకోజ్ పెరిగిపోతుంది. దానివల్లనే గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ రక్తంలో జరుగుతుంది. సో ఏమైంది ఇప్పుడు? మీరు బియ్యం తిన్నారు, గోధుమలు తిన్నారు, చక్కెర వాడారు, ఇవన్నీ తీసుకున్నప్పుడు సడన్గా వచ్చి వచ్చి రక్తంలో గ్లూకోజ్ చాలా ఎక్కువ ఎక్కువగా వచ్చింది. దానివల్ల ఏమైంది? రక్తం ఇప్పుడు మందంగా అయింది. రక్తం అనేది ఎలాంటిది అన్నాను? అది ఒక సర్క్యులేటరీ ఫ్లూయిడ్. అంటే దాని ఉద్దేశమే దేహంలో ప్రతి క్షణము బాగా తిరుగుతూ ఉండేది, అది పని చేయాల్సినది. కానీ ఇప్పుడు నీళ్ళలాగా పలసగా ఉండాల్సిన రక్తము చక్కెర కలిపి కలిపి గ్లూకోజ్ దాంట్లో ఎక్కువ అయ్యి ఏమైంది? జామున్ పాకం లాగా తయారైంది, చిక్కగా అయిపోయింది. జామున్ పాకం ఎలా చేస్తాం? నీళ్ళలో చక్కెర వేసి కలుపుతూ కొంచెం వేడి చేస్తే అదే పాకం లాగా తయారవుతుంది. సేమ్ ప్రాసెస్ మీ దేహం లోపల రక్తంలో జరుగుతుంది. ఎప్పుడైతే బియ్యము, గోధుమలు, చక్కెర తిని రక్తంలో సడన్గా ఎక్కువ గ్లూకోజ్ వస్తుందో రక్తము చిక్కగా పాకంలాగా అవుతుంది. సో బాడీలో ఏమవుతుంది? ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రోటోకాల్ యాక్టివేట్ కావాలి. ఎందుకంటే ఎప్పటికీ రక్తం పలసగా ఉండాలనే ప్రయత్నం మీ దేహం చేస్తూనే ఉంటుంది. సో దేహంలో ఎక్కువైన గ్లూకోజు రక్తంలో ఎక్కువ ఉంటే రక్తం సరిగ్గా సర్క్యులేషన్ కాదనే కారణానికి మీ దేహం దీన్ని నిభాయించే ప్రయత్నాలు చేస్తుంది. వేరే వేరే రకాలుగా దీన్ని తగ్గించే ప్రయత్నాల్ని చేస్తుంది. ఫస్ట్ ఏం చేస్తుంది? ఎక్కువైన గ్లూకోజ్ని మీ లివర్కి పంపిస్తుంది. కాలేయం దగ్గరికి ఆ రక్తంతో అంత గ్లూకోజ్ని పంపిస్తుంది. సో గ్లూకోజ్ కాలేయం లోపల వెళ్ళిన తర్వాత ఏం చేస్తుంది? కాలేయం మన దేహంలో కెమిస్ట్రీ ల్యాబ్ లాగా అన్ని మెటబాలిక్ యాక్టివిటీస్ లివర్లో మ్యాక్సిమం జరుగుతుంటాయి. సో ఎక్కువైన గ్లూకోజ్ మొత్తం లివర్కి వెళ్తే లివర్ లోపల దాన్ని కలిపి గ్లైకోజెన్ అనే పదార్థం తయారవుతుంది. సపోజ్ మీరు ఆఫీస్కి వెళ్ళి కూర్చున్నారు, ఆఫీస్ టేబుల్ పైన ఒక 100-150 పేపర్స్ ఇలా చల్లాపిల్లిగా టేబుల్ పైన ఉన్నాయి. పని చేయలేరు మీరు సరిగ్గా. సో ఏం చేస్తారు? ఈ పేపర్లన్నీ కలెక్ట్ చేసి ఒక ఫైల్లో వేసి సైడ్లో పెడతారు. సో అలాగే రక్తంలో ఎక్కువైన గ్లూకోజ్ని అంతా కలెక్ట్ చేసి కాంపాక్ట్గా ప్యాక్ చేసి గ్లైకోజన్ అనే పదార్థాన్ని దేహము తయారు చేసింది. నెక్స్ట్ ఒక 5-6 నెలల తర్వాత చూస్తే టేబుల్ పైన ఒక 20-30 ఫైళ్ళు ఉన్నాయి. అప్పుడు కూడా మీరు సరిగ్గా పనిచేయలేరు. అంటే ఏమైంది? అక్కడికి మేము అర్థం చేసుకోలేదు కదా గ్లూకోజ్ ఎక్కువైందని, ఇంకా అలాగే బ్యాటింగ్ చేస్తూనే ఉంటాం, బియ్యము, గోధుమలు, చక్కెర వాడుతూనే ఉంటాం. సో క్రమేణంగా గ్లైకోజన్ కూడా దేహంలో పెరిగిపోతూ ఉంటుంది. సో అప్పుడేం చేయొచ్చు? అన్ని ఫైల్స్ని కలెక్ట్ చేసి ఒక బాక్స్లో వేసి సైడ్లో పెట్టచ్చు. సో గ్లైకోజన్ ఎక్కువ అయినప్పుడు మన లివర్ దాన్ని కలిపి ఇంకో పదార్థం, ఇంకా కాంపాక్ట్గా ఉన్న పదార్థాన్ని తయారు చేస్తుంది. దాన్నే ఫ్యాట్ అని పిలుస్తాం.
ఇప్పుడు రెండు పనులు చేయొచ్చు. ఈ బాక్స్ని ఇక్కడే టేబుల్ పైనే ఉంచుకోవచ్చు. అప్పుడేమవుతుంది, లివర్లోనే ఫ్యాట్ స్టోర్ అవుతుంటే దాన్ని fatty liver అని పిలుస్తాం. ఎప్పుడైనా ఏమి సిమ్టమ్స్ అని మీకు తెలియకుండానే ఎప్పుడో దేనికో స్కానింగ్ చేస్తే స్కానింగ్లో fatty liver కనిపించుకుంది, లివర్లో ఫ్యాట్ గ్లోబ్యూల్స్ డిపాజిట్ అవుతున్నాయి అని చూసిండొచ్చు. Grade 1, grade 3, grade 4 fatty liver అని పిలుస్తారు. సో ఎప్పుడైతే లివర్లో ఫ్యాట్ డిపాజిట్ అవుతుందో లివర్ పనిచేసేదానికి వీలు కాదు. సో ఫంక్షనింగ్ ఆఫ్ లివర్ క్రమేణంగా తగ్గుతూ వస్తుంది. అంటే ఆకలి సరిగ్గా కాదు, జీర్ణశక్తి తగ్గిపోతుంది, తేపులు వస్తాయి, తిన్న వెంటనే చాలా బరువు అనిపించేది. ఇవన్నీ మీ లివర్ సరిగ్గా పని చేయకుండా ఉన్నప్పుడు అనిపించేలాంటి సిమ్టమ్స్. లేకుంటే ఏం చేయొచ్చు, ఈ బాక్స్ని తీసుకెళ్ళి అక్కడ స్టోర్ రూమ్లో మేము పెట్టి రావచ్చు. దేహంలో ఏంటి స్టోరేజు ఫ్యాట్కి? అది మీ చర్మం కింద ఉన్న సబ్క్యూటేనియస్ టిష్యూ, అంటే చర్మం కింద వెళ్ళి ఈ ఫ్యాట్ని వెళ్ళి డిపాజిట్ చేయొచ్చు. అప్పుడేమని పిలుస్తాము? ఒబేసిటీ అనే రోగం, స్థూలకాయం అనే రోగం పేరుతో పిలుస్తాం. ఎంతవరకు ఉందంటే మా ముందు 40% ఆడవాళ్ళకి ఒబేసిటీ ప్రాబ్లం ఉంటే క్రమేణంగా మగవాళ్ళల్లోనూ 40%కి ఉంది. అంతేకాదు ఇప్పుడు పిల్లల్లోనూ 40% చైల్డ్హుడ్ ఒబేసిటీ చూస్తున్నాం. అంటే హాయిగా ఆడుకుని ఇక్కడి నుంచి అక్కడికి పరిగెత్తుకొని ఉండాల్సిన వయసులోనే లావ్ అయిపోయి, లావ్ అయిన దానివల్ల లేజినెస్, లేజినెస్ వల్ల ఒబేసిటీ, రెండు ఒకదానికి ఇంకొకటి కారణంగా ఉంటాయి. సో ఇది ఒక్క రూట్ అయితే, ఇంకో రూట్ ఏంటి, లివర్లోనే ఎక్స్ట్రా అయిన గ్లూకోజ్ని ఇంకో విధమైన ఫ్యాట్గా మార్చచ్చు. అదేంటి? కొలెస్ట్రాల్ అని పిలుస్తాం. సో ఒక విధమైన ఫ్యాటు లివర్లో డిపాజిట్ అయ్యి మీ స్కిన్ కింద డిపాజిట్ అయితే, ఇంకో రకమైన ఫ్యాట్ తయారవుతుంది ఎక్కువైన గ్లూకోజ్ ద్వారా, దాన్ని కొలెస్ట్రాల్ అని పిలుస్తాం. సో ఈ కొలెస్ట్రాల్ ఎక్కడ డిపాజిట్ అవుతుంది? రక్తనాళాల లోపలే వెళ్ళి డిపాజిట్ అవుతుంది.
సో ఇప్పుడు ఇమాజిన్ చేయండి, ముందుగానే రక్తము లోపల పారేదానికి లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ చిక్కగా అయిపోయింది. సో సరిగ్గా అది ఫ్లో అయ్యేది కష్టమైంది. దాంతో రోడ్ బ్లాక్స్ తయారు చేసాము కొలెస్ట్రాల్ని లోపల డిపాజిట్ చేసి. సో ట్రాఫిక్ జామ్ కూడా ఉంది, బండి యాక్సిలరేటర్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఏమవుతుంది? రక్తం ఇక్కడ లోపల నిదానంగా ఉండేదానివల్ల ఈ భాగంలో ప్రెషర్ ఎక్కువ పెరుగుతుంది. ఇమాజిన్ చేసుకునేదానికి గార్డెనింగ్ చేస్తున్నాం అనుకోండి, నీళ్లు పట్టాలి మేము, చెట్టు అక్కడ ఉంది, నా దగ్గర పైప్ ఉండేది ఇక్కడ వరకు మాత్రమే ఉంది. ఏం చేస్తాం అప్పుడు? ఆ పైప్ని కొంచెం భాగం ఇలా క్లోజ్ చేస్తే వేలుతో ఏమవుతుంది? నీళ్లు ఇక్కడ పడకుండా ప్రెషర్ ఎక్కువైన కారణం అంత దూరం వెళ్ళి పడుతుంది. సేమ్ థింగ్ మీ దేహం లోపల ఇక్కడ అయిన బ్లాక్స్ వల్ల ఏమవుతుంది? లోపల బ్లడ్లో ప్రెషర్ పెరుగుతుంది. దాన్ని ఏమని పిలుస్తాము? hypertension వచ్చింది, బీపీ ప్రాబ్లం ఉంది అని పిలుస్తాం. ఇప్పటి వరకు ఏమనుకున్నారు? ఉప్పు తినేదాని వల్ల బీపీ వస్తుంది అని అనుకున్నాం. మేము వాడే నూనెల వల్ల కొలెస్ట్రాల్ అవుతుంది అని అనుకుంటున్నాం. 30% కొలెస్ట్రాల్ మాత్రమే మీ బాడీలో మీరు డైరెక్ట్గా తినే నూనెల నుంచి వచ్చేది. మిగిలిన 70% అంటే ఎక్కువ భాగం కొలెస్ట్రాల్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కువైన చక్కెర నుంచి వచ్చింది. మీరు తింటున్న బియ్యము, గోధుమలు చక్కెర ఎక్కువ అయ్యి రక్తం చిక్కగా అయ్యి దేహం దాన్ని కొలెస్ట్రాల్గా మార్చింది. రక్తం లోపల ప్రెషర్ పెరిగి hypertension వచ్చింది. బీపీకి కూడా గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయినా కారణం అంటే అవును, గ్లూకోజ్ ఎక్కువైన దానివల్లనే బీపీ కూడా వచ్చేది. నెక్స్ట్ ఏమవుతుంది? బీపీ ఎక్కువ ఉన్నా అంటే బ్లడ్ వెజల్స్లో ప్రెషర్ ఎక్కువ ఉన్నా కూడా హృదయం ఏం చేయాలి? ఆ ప్రెషర్ అగెన్స్ట్గా రక్తాన్ని పంప్ చేయనే చేయాలి. సో ఏమవుతుంది? హార్ట్ పైన పని చేసేదానికి ఎక్కువ ఎనర్జీ వాడాల్సి వస్తుంది. Heart against the pressure it has to pump the blood. So heart పైన డిమాండ్ ఎక్కువ అవుతుంది, హార్ట్ మజిల్స్ నిదానంగా వాపు వస్తాయి. ఇప్పుడు జిమ్కి వెళ్ళి ఒకే భాగాన్ని మళ్ళా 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 ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుంది? ఈ బైసెప్స్ పెరుగుతుంది. అలాగే హృదయం ఎప్పుడు ఎక్కువ పని చేయాల్సి వస్తుందో హార్ట్ మజిల్స్లో వాపు వస్తుంది.
ఎక్కువ పని చేయాలి, కానీ రక్త ప్రసారం అయితే సరిగ్గా దొరకట్లేదు. ఎందుకంటే హృదయం చుట్టూ ఉన్న బ్లడ్ వెజల్స్లో క్రమేణంగా బ్లాక్ అయిపోయి రక్తం సరిగ్గా హార్ట్కి అందట్లేదు. అప్పుడేమవుతుంది? హృదయంది ఒక్క భాగంకి రక్త ప్రసారం లేకుండా అది చనిపోతే దాన్ని ఏమంటాము? హార్ట్ అటాక్ అయింది అని పిలుస్తాం. చూస్తున్నారా కనెక్షన్ ఎలా ఉంది? నేను అన్నాను ప్రతి ఒక్క రోగం గురించి సెపరేట్గా మాట్లాడుకోకుండా ఉన్నా ఈ మూడు టాపిక్లు డిస్కస్ చేస్తే 95% అన్ని రోగాలు దాంట్లో కిందనే వచ్చేస్తుందని. సో హార్ట్ అటాక్ కూడా గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ వల్ల రిజల్ట్, ఫైనల్ రిజల్ట్గా వచ్చేది. సో ఎక్కువైనా హార్ట్కి డిమాండ్ ఎక్కువైంది, కానీ రక్త ప్రసారం దొరకట్లేదు. సో హృదయం ఒక భాగము ఎప్పుడైతే రక్త ప్రసారం లేదంటే ఎనర్జీ లేదు, ఎనర్జీ లేదంటే ఆ సెల్స్ చనిపోతాయి. అప్పుడేమవుతుంది? బాగా ఛాతీలో నొప్పి వస్తుంది. ఆ నొప్పి వీపుకి, మెడకి, చేతికి లాగుతున్నట్టు అనిపిస్తుంది. డాక్టర్ దగ్గర వెళ్తే ఇమీడియట్గా ఏం చేయాలంటారు? స్టెంట్ ఆపరేషన్ చేయాలి అని అంటారు. స్టెంట్ ఆపరేషన్ అంటే ఏమి? ఈ భాగంలో ఒక మెటల్ పైప్ని కూర్చోపెడతారు. అక్కడ మళ్ళా రక్త ప్రసారం వెంటనే అయ్యే కారణానికి అక్కడ పైప్ పెడతారు. కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది మళ్ళా 3 years తర్వాత రండి చెక్ చేయాలి, మళ్ళీ అవసరం ఉంటే ఇంకో స్టెంట్ వేయాల్సి వస్తుంది, ఇంకో 2 లక్షలు తీసుకురండి అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడేమో స్టెంట్ వేశారు, కానీ రక్తనాళాల్లో మళ్ళీ ఇక్కడ కూడా కొలెస్ట్రాల్ వస్తుంది, ఇక్కడ కూడా కొలెస్ట్రాల్ వస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేయలేదో, ఎండ్ రిజల్ట్ని మాత్రమే చూస్తున్నారో మీకు పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు. మూల కారణాన్ని మీరు సరి చేసుకోలేదంటే మళ్ళా మళ్ళా అదే ప్రాబ్లం అవుతుంది. ఇదే ప్రాసెస్ బ్రెయిన్లో జరిగింది అనుకోండి, దాన్ని ఏమని పిలుస్తాము? స్ట్రోక్ are paralysis అని. బ్రెయిన్ ఒక భాగానికి రక్త ప్రసారం దొరకకుండా బ్రెయిన్లో కొన్ని సెల్స్ చనిపోతే ఆ సెల్స్ ఏ భాగాన్ని కంట్రోల్ చేస్తున్నాయో ఆ భాగం పనిచేయలేదంటే దాన్ని స్ట్రోక్ అని, పారాలిసిస్ అని పిలుస్తాం. సో రైట్ సైడ్ ఆఫ్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి బ్లడ్ ఫ్లో లేకుండా బ్రెయిన్ సెల్స్ డెత్ అయితే మీ లెఫ్ట్ చెయ్యి, లెఫ్ట్ కాలు పనిచేయదు. ఎందుకంటే బ్రెయిన్ ఆపోజిట్ సైడ్ ఆఫ్ బాడీని కంట్రోల్ చేస్తుంది. లెఫ్ట్ బ్రెయిన్ రైట్ సైడ్ని, రైట్ బ్రెయిన్ లెఫ్ట్ సైడ్ని కంట్రోల్ చేస్తుంది.
సో ఈ రకంగా స్ట్రోక్కి కూడా కారణం గ్లూకోజ్ ఇంబ్యాలెన్సే ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఇంకేం జరగచ్చు? ఎక్కువైన గ్లూకోజు రక్తం పైనే వెళ్ళి డిపాజిట్ అయిపోతే దాన్ని చక్కెర కాయలం అంటే షుగర్ వచ్చింది అని పిలుస్తాం. సో ఒక్కొక్కరి దేహంలో ఒక్కొక్కటి జరగచ్చు. కొందరికి ఫస్ట్ ఒబేసిటీ కావచ్చు, తర్వాత బీపీ రావచ్చు, కొందరికి సన్నగానే ఉండి డైరెక్ట్ షుగర్ రావచ్చు, కొందరికి కొలెస్ట్రాల్ కావచ్చు, తర్వాత fatty liver కావచ్చు. ఏ దేహంలో మీ భాగం ఏది వీక్ ఉంటుందో దాని ప్రకారం ఫస్ట్ అది దెబ్బ తీసుకుంటుంది, తర్వాత మిగిలింది ఒక్కొక్కటే అవుతుంది. సో కొందరికి fatty liver ఫస్ట్ అయితే కొందరికి షుగర్ రావచ్చు, కొందరికి ఫస్ట్ బీపీ రావచ్చు, తర్వాత షుగర్ రావచ్చు. Depends on each and every person's body. So రక్తంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి నీళ్ళ భాగం, దాన్ని ప్లాస్మా అని పిలుస్తారు. ఇంకో భాగము కణాలు, అంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ సెల్స్ మరియు ప్లేట్లెట్స్. ఈ మూడు రకాల కణాలు ఉంటాయి రక్తంలో. సో ఆ ఎరుపు వచ్చేది రక్తానికి ఈ రెడ్ బ్లడ్ సెల్స్ వల్ల ఆర్బీసీ అని పిలుస్తాము. ఆ ఎరుపు రంగు ఇచ్చేది ఏది? హిమోగ్లోబిన్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.